బోర్లో నుండి మోటార్ బయట తీస్తున్నప్పుడు బోర్లో నుండి వస్తున్నాయి పైపులు లేదా డ్రైనేజీలోంచి వస్తున్నట్టుగా ఉంది. చుట్టూ చాలా మంది చేరారు చూడడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తాడిపత్రిలో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా మోటార్ బయటికి తీయడానికి వెళ్తున్నాము. అసలు మోటార్కి ఏమైంది, ఎంత లోతుంది, ఎలా తీసామనేది వీడియోలో చూద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
బండిని పాయింట్కి పెట్టేసి మోటార్ బయటకు తీస్తున్నాము. ఇందులో మొత్తం 2 ఇంచుల ప్లాస్టిక్ పైపులు, ఆశీర్వాద పైపులు దించారు. ఎంత లోతు ఉంది, మోటార్కి ఏమైంది అనేది మోటార్ బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఆ? మరి పెట్టకపోతే జారిపోతుంది. తిప్పు, కులాబ్ తిప్పు, కులాబ్ తిప్పు. పోచారా మనుషులు? పో కులాబ్ తిప్పు. ఎన్ని కావాలా? ఆ? చెప్పు. 20 అడుగులు ఉంటాయి, 10 అడుగులే కదా? 10 అదే ఉంది. 27 ప్యాకెట్లు ఉంటాయి. 7 26 అవుతాయి. లోపల ఆడ లే, ఆడ వద్దులే, కానీ లోపల పెట్టిలే. వైర్ లాక్కు.
ఓరి నాయనో, పైపులేంటి ఇలా అయ్యాయి? పైపులు చూడండి, మొత్తం నల్లగా అయిపోయాయి.
నీళ్ళు ఆడుతున్నాయా?
డ్రైనేజీలో వేస్తే ఎలా అవుతాయో అలా అయ్యాయి, మొత్తం నల్లగా అయిపోయాయి.
20 అడుగులు లోపలే.
టౌన్లో మోటార్ బయట తీస్తున్నాం కాబట్టి చుట్టూ చాలామంది చేరారు. ఎలా తీస్తున్నామని చూస్తున్నారు కొత్తగా. మోటార్ బయటకు వచ్చేసింది. ఇందులో మొత్తం 220 అడుగులు దింపారు లోతు. మోటార్ కాలిపోయింది. మోటార్ రివైండింగ్ చేయించుకుని మళ్ళీ దించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.